జ్యోతిష్ శాస్త్ర రీతి ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా మీరు కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు వృషభ రాశి వారికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఇదొక మంచి నెలగా మీకు సూచించబడుతుంది శుక్రుడు మీ యొక్క లాభదాయక గృహంలో తిరోగమనం చెందుతున్నారు బుధుని ఈ మాసంలో కాస్త బలహీన స్థితిలో ఉన్నాడని చెప్పొచ్చు కుజుడు రెండవ ఇంట్లో ఉంటున్నాడు బృహస్పతి చంద్ర నక్షత్రంలో ఉంటున్నాడు కేతువు అనుకూలంగా కాస్త ఉండకపోవచ్చు ఉద్యోగాల్లో అధికారుల పనితీరును ఆకట్టుకుంటారు ఉన్నతాధికారులు యొక్క మద్దతు మీకు దొరుకుతుంది హోదా కూడా పెరుగుతుంది జీతభత్యాలు పెరుగుతుంది ప్రమోషన్స్ పెరుగుతుంది కొంతమందికి మీరు కోరుకున్నటువంటి ట్రాన్స్ఫర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి వ్యాపారాలు వృత్తి వ్యాపారాలతో కూడా నిలకడగా సాగుతుంది కొంచెం ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది కానీ ఆర్థిక లావాదేవీలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది ఇచ్చిపుచ్చుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి మనం తీసుకున్నా మనం ఇచ్చినా ఆ మాట్లాడేటప్పుడు తీయదనం ఉండాలి అందులో ఆ రౌడ్నెస్ పెంచకుండా ఉండడం చాలా సరిపోతుంది ఆర్థిక లావాదేవీల్లో సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్స్ అంతా చక్కగా చదివి ఇక మీరు చిట్ ఫండ్స్కి వెళ్తున్నారు లేదా బ్యాంక్ లోన్స్కి వెళ్తున్నారు లేదా ఇంకెవరి దగ్గర అప్పు తీసుకుంటున్నారు డాక్యుమెంటేషన్ ఒకసారి రెండుసారి చదివి సంతకం పెట్టి దిగండి ప్రస్తుతానికి ఎవరికైనా డబ్బు ఇవ్వడం తీసుకోవడం అంత మంచిది కాదు కాస్త గ్యాప్ ఇవ్వండి వాటాదారులు వస్తే మా యొక్క పార్ట్నర్షిప్ ఉన్న వాళ్ళతో కూడా కాస్త సఖ్యతగా ఉండండి బాగానే ఉంటుంది వ్యాపారాన్ని విస్తరించడానికి కొంత పెట్టుబడి అవసరం ఉంటుంది దాన్ని ఈ నెల అప్పు తీసుకోకండి కాస్త ఉగాది తర్వాత దీనికోసం ప్లాన్ చేయండి ఆదాయానికి ఏం లోటు ఉండదు ఎక్స్పెన్షన్ ఆఫ్ థింక్ని కాస్త ఒక ముప్పై రోజులు పోస్పోన్ చేయండి కుటుంబ సభ్యులతో ఇది ఇక్కడ వచ్చేటప్పటికి కుటుంబ సభ్యుల దగ్గరికి వచ్చేటప్పటికీ కొంచెం ఈగో వస్తుంది అయితే భార్యాభర్తలు కానీ అన్నదమ్ములు కానీ అన్నతమ్ముల బా అక్క చెల్లెలతో కానీ తల్లిదండ్రులతో కానీ అత్తమ్మలతో కానీ కొంచెం మీకు నోటి దొరుకుత కొంచెం మాటలు పడే అవకాశాలు ఉంటే జాగ్రత్త పడండి ఆస్తి ఆస్తిపాస్తుల యొక్క విషయంలో మీకు కోర్టు వ్యవహారం ఉంటే విజయం అవుతుంది నిరుద్యోగులకి మంచి అవకాశం వచ్చే అవకాశాలు ఉన్నాయి వివాహం కాని వారికి ఇది ఒక మంచి సమయం రెడీ మంచి మంచి మీ ఇంట్లో మంగళవాద్యాలు ముగించే ఒక అద్భుత సమయం ఆసనమైంది అని కూడా చెప్పచ్చు పెళ్లి ప్రయత్నాల్లో చిన్న చిన్న చిగాకులు కూడా తొలగిపోతుంది నిరుద్యోగులకి మీ యొక్క సొంత ఊరిలోనే ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది సంతానం లేని వారికి సంతాన భాగ్యం కూడా ఉంటుందని చెప్పచ్చు విద్యార్థులకి శ్రమ ఎక్కువైనా విజయం సాధిస్తారు మీడియా రంగం కమ్యూనికేషన్ వీటన్నిటికీ కూడా చాలా బాగుంటుంది విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది కాస్త అనారోగ్య సమస్య ఏదైనా శస్త్రచికిత్స అయ్యే అవకాశం ఎందుకంటే కేతు బలహీనంగా ఉన్నాడు కాబట్టి శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు ఉంటాయి ఇవన్నీ కాస్త జాగ్రత్త పడని షేర్ మార్కెట్ మిశ్రమంగా ఉంది వ్యవసాయదారులకి అద్భుతంగా ఉందని కూడా చెప్పొచ్చు ఐటీ రంగం వారికి అద్భుతమైనటువంటి సమయం అని కూడా చెప్పచ్చు ఈ నెల మీకు మంచి రోజులు పాజిటివ్ డేస్ అని చెప్తే రెండు ఐదు ఎనిమిది పన్నెండు పద్నాలుగు తారీఖులో చాలా బాగుంటుంది చంద్రాష్టమం ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు ఒంటి గంట నలభై ఆరు నిమిషాలు ఉదయం నుండి ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు పది గంటల ఇరవై ఐదు నిమిషాలు ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది కాబట్టి ఈ రెండున్నర రోజులు జాగ్రత్తగా నడుచుకోండి సంతకాలు పెట్టేటప్పుడు ఎవరితో మాట్లాడేటప్పుడు ఒంట్లో భయం పెట్టుకొని చెయ్యండి చాలా జాగ్రత్త మాట్లాడేటప్పుడు ఎదుటి వారిని చాలా జాగ్రత్త వాహనం నడిపేటప్పుడు కూడా జాగ్రత్త సరే లక్కీ నంబర్ ఈ నెల మీకు ఏమైనా ఉందంటే ఏడు మరియు తొమ్మిది మీకు కలిసి వస్తుంది పరిహారం మీరేమన్నా పరిహారం చేయాలంటే దక్షిణామూర్తికి నెయ్యి దీపం వెలిగించాలి ప్రతి శివాలయంలోనూ దక్షిణామూర్తి ఉంటుందండి గురువారం నాడు వెళ్ళండి కాస్త బుధవారం నాడే ఆ శనగలు ఉంటుంది కదా ఆ శనగలు తీసుకొచ్చే నీళ్ళలో కొన్ని నానబెట్టేసి దాన్ని నూట ఎనిమిది పూసలుగా నాను నానిన శనగల్ని నూట ఎనిమిదిగా గుచ్చండి మధ్యలో బిల్మము పుష్పమో ఏదైనా యాడ్ చేసుకోండి దాన్ని తీసుకుపోయి శివాలయంలో ఉన్నటువంటి దక్షిణామూర్తికి వేసి నమస్కారం చేయండి ఆ యొక్క గురుబలం మనకు కావాలి కాబట్టి చాలా అవసరం శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి తులసి మాల వేయండి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని నువ్వుల నూనె దీపాలని మీ ఇష్టదైవం కులదైవం దగ్గర దీపం వెలిగించండి విజయోస్తు